క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభువుపై లోకపాపం మోపబడింది. పాపులతో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి యేసుక్రీస్తుపై మన పాపాలు సిలువలో మోపబడినాయి. పరిశుద్ధమైనటువంటి వాడు పాపంగా చేయబడినాడు. మరి యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు ఏమని ప్రార్థించాడంటే, లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనంలో, నీ చిత్తమైతే ఈ గిన్నెను తొలగించుము అని తండ్రిని వేడుకున్నాడు. ఈ గిన్నె శ్రమల గిన్నె కాదు, ఆయన శ్రమ నొందడానికి జంకడం లేదు. కానీ లోకపాపం అనేటువంటి గిన్నెను తాను స్వీకరించడం ద్వారా ఆయన శ్రమపరచబడ్డాడు. ఈ యొక్క క్రమ ఆత్మ సంబంధమైనటువంటి శ్రమ. అయితే దేవుడి ఉగ్రత భరించడం ద్వారా కలిగినటువంటి శ్రమ ఏంటి అంటే, మానవుని పాపానికి శిక్ష మరణం. ఆ శిక్ష ప్రభువుకు విధించబడింది. అన్యాయపు తీర్పు తీర్చబడి మరణానికి అప్పగించబడ్డాడు. మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతనిపై పడిందని చెప్పేసి మనము యెషయా గ్రంథంలో చదువుకుంటూ ఉన్నాం. దేవుని వలన బాధించబడ్డాడు. ప్రాణాత్మ దేహాలు ఈ యొక్క శ్రమను అనుభవించాయి. అయితే ఇంకా మనము ఆలోచన చేస్తే, నమ్మిన వారు ద్రోహం చేయటం ద్వారా ఈ యొక్క శ్రమ కలిగినట్టు మనము గుర్తించవచ్చు. ఆయన శిష్యుల్లో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా ప్రభువును శ్రమకు అప్పగించాడు. ప్రభువుతోనే ఉంటాము అనుకున్నటువంటి శిష్యులు ప్రభువును విడిచి పారిపోయారు. ఇది మానసికమైనటువంటి శ్రమ. ఇన్ని రోజులు నాతో పాటు ఉన్నారు, కానీ అప్పగించబడిన తర్వాత ఎక్కడికక్కడ అందరూ వేరైపోయి పారిపోయారు, ఒంటరిగా చేశారు అనేటువంటి ఆ యొక్క మానసిక శ్రమ. తనతోనే ఉండి ఎంతో నమ్మక ద్రోహం చేశాడని చెప్పేసి అది ఒక మానసిక శ్రమ. ఈ రకమైనటువంటి శ్రమలను ప్రభువారు అనుభవించాడు. ఇక తర్వాత చూస్తే దేవుడు చేయి విడవడం ద్వారా కలిగినటువంటి శ్రమ ఇంకా భయంకరమైనటువంటి శ్రమ. యేసు ప్రభువు మిక్కటమైనటువంటి శ్రమను అనుభవించుతూ ఉన్నాడు. శరీరాత్మ ప్రాణాలు శ్రమపరచబడుతూ ఉన్నాయి. ఈ సమయంలో ఆయనకు తండ్రి సన్నిధి ఎంతో అవసరం. కానీ తండ్రి యేసు ప్రభు చేయి విడిచాడు. అది భరించరానంత బాధగా, శ్రమగా యేసు ప్రభు వారికి కలిగాయి. ఆ యొక్క శ్రమను అనుభవించాడు. తర్వాత చూస్తే సిలువలో హింసించబడడం ద్వారా కలిగినటువంటి శ్రమలు. యేసు ప్రభు కొట్టబడినారు, కాళ్ళు చేతులలో మేకులు కొట్టబడ్డాయి, తలలో ముండ్ల కిరీటం పెట్టబడింది, వీపు దున్నబడింది, ఎముకలు స్థానాలు తప్పిపోయాయి. ఆయన నీళ్ల వలె పారవేయబడినాడు. ఆయన హృదయం పైన మైనం వలె కరిగిపోయింది. ఎంతో భయంకరమైనటువంటి శ్రమలను, వేదనలను ప్రభు అనుభవించాడు. ఆయన ఈ యొక్క శ్రమను ఆయన తన శరీరంలో అనుభవించాడు. ఇంత భయంకరమైనటువంటి శ్రమను యేసు ప్రభువారు కేవలం మన పాప నిమిత్తము, మన పాపాల కోసము, మనము అనుభవించాల్సినటువంటి శిక్ష కోసము, మనము అనుభవించాల్సినటువంటి బాధ కోసము ఆయనే ఈ లోకానికి వచ్చి మన మీద ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి కష్టము మనము అనుభవించకుండా కేవలం యేసు ప్రభువారు మాత్రమే ఈ లోకానికి వచ్చి ఆయన ఈ యొక్క భారాన్నంతా కూడా మోసి తన ప్రాణాన్ని అర్పించి తన రక్తాన్ని కార్చి ఎంతో శ్రమను, అవమానాలను, నిందలను అనుభవించి ఈరోజు మనకు ఈ క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేకుండా చేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క వాక్యం విన్న మీరందరూ కూడా ఇప్పటి నుంచైనా ప్రభు నా కోసమే చనిపోయాడు, నా పాపాల నిమిత్తమే చనిపోయాడు, నేను అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను ఆయన మాత్రమే అనుభవించి నా మీద ఎంతో ప్రేమ చూపించాడు అని చెప్పేసి మారు మనసు పొందుకొని దేవుని మీ స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయనకు సాక్షులుగా జీవించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య ప్రభువా, మరి మా కోసం ఎన్నో శ్రమలను అనుభవించావు, ఎన్నో నిందలను అనుభవించావు, ఎంతో భారాన్ని అనుభవించావు. మేము చేసినటువంటి పాపాల నిమిత్తము ప్రభువ మేము అనుభవించాల్సినటువంటి శిక్షను నీ శిక్షగా భావించి ప్రభువ మమ్ములను విడుదల చేసి మమ్ములను రక్షించి ప్రభువ నీ ప్రాణాన్ని అర్పించావు, నీ రక్తాన్ని ధారపోసావు తండ్రి. ఇప్పటి నుంచైనా ప్రభువ ఈ యొక్క వాక్యం విన్న ప్రతి బిడ్డ తండ్రి నీ బిడ్డలుగా జీవించటానికి సహాయం చేయండి. నీకు సాక్షులుగా జీవించేటువంటి బిడ్డలుగా వాడుకోనమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.